హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Mukunda jewellers Kothapet. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముకుంద జ్యువెలర్స్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. Mukunda jewellers Kukatpally, Mukunda jewellers Khammam, Mukunda jewellers ఇప్పుడు కొత్తపేట. నేనున్నాను ఈరోజు కొత్తపేట బ్రాంచ్లో అనమాట. సో మన కొత్తపేట సంబంధించిన వివరాలన్నీ ప్రతిరోజు మీరు చూడాలనుకుంటే, ప్రతిరోజు నేను చూపించే బంగారం గురించి మీరు తెలుసుకోవాలనుకుంటే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ముకుంద జ్యువెలర్స్లో విఏ కేవలం టూ నుంచి ట్వెల్వ్ పర్సెంట్ హైయెస్ట్ అండి. ట్వెల్వ్ పర్సెంట్ మించి ఇంకా లేదు. మేకింగ్ ఛార్జెస్ లేవండి. అలాగే మీకు కావాల్సిన విధంగా కస్టమైజ్ చేసిన మేకింగ్ ఛార్జెస్ లేవు. ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో అన్ని డీటెయిల్స్ అన్నీ కూడా నేను మీకు వివరంగా ఈ ఛానల్లో ఉన్నాయి. ప్రతి వీడియో మీరు చూస్తే అర్థమవుతుంది. డిస్క్రిప్షన్లో ఆన్లైన్ సంబంధించిన నెంబర్స్ ఉన్నాయి, వాళ్ళకి కాల్ చేయండి. మీకు కావాల్సిన ఐటమ్ని స్క్రీన్ షాట్ తీసుకోండి, డీటెయిల్స్గా క్లియర్గా తెలుసుకొని మీరు ఎక్కడున్నా సరే మీ మీ ఇంటికి మీ బంగారం అలా వచ్చేస్తుంది అన్నమాట. సో ఈ రోజు అయితే మీకు నేను మంచి మంచి ఫింగర్ రింగ్స్ చూపించబోతున్నానండి. లేడీస్కి లేడీస్ స్పెషల్ అనమాట. సో ఒకసారి చూసేద్దాం రండి. హాయ్, ఎలా ఉన్నారు?
Hi sir, hello sir, బాగున్నాను సార్.
సో ఈరోజు దీని స్పెషల్ ఏంటంటే, వీటి special
Complete princess princess ear rings,
princess rings, finger rings.
princess rings sir. Yeah sir, adjustable వస్తుంది సైజ్ కూడా మనకి. Complete eighteen carat gold వస్తుంది మనకి.
Okay okay eighteen carats అండి.
Yeah sir, complete big size moissanite stones వస్తాయి మనకి చుట్టూ.
సరే,
ఓకే సార్, ఇది ఎమరాల్డ్ బీడ్ వచ్చింది మధ్యలో వచ్చేసి complete big size moissanite stone. Size మాత్రం అడ్జస్టబుల్ వస్తుంది మనకి ఇలా. ఇది కూడా
ఓకే,
ఎవరైనా అడ్జస్ట్ చేసుకోవచ్చు, ఎవరు ఎవరి ఫింగర్ కన్నా పడుతుంది అన్నట్టుగా.
అదే సైజు వరకు లేకుండా.
Yeah sir,
okay, ఎంత వెయిట్ నుంచి స్టార్ట్లో ఉన్నాయి ఇవి?
around six seven grams నుంచి స్టార్ట్ అవుతాయి సార్ మనకి.
ఓకే, టాప్లో పెట్టండి సార్. ఎంత కెమెరా ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయో. సో ఇది ఎన్ని ఎన్ని నెట్ వెయిట్ ఎంత ఉంది ఇది?
ఇది వచ్చేసి సార్ మనకి డిజైన్ కూడా పికాక్ డిజైన్ లాగా అనిపిస్తుంది మనకి.
అవును,
అరౌండ్ నైన్ గ్రామ్స్ ఉంది సార్ మనకి నెట్ వెయిట్ ఇది.
ఓకే, నైన్ గ్రామ్స్లోనే.
Yeah sir,
So eighteen grams gold ప్రకారం తీసుకోవచ్చు మేము.
eighteen carat gold sir, eighteen carat gold పడుతుంది మనకి.
eighteen eighteen carat. ఓకే అండ్ ఇవి ఇది ఎంత ఉంది వెయిట్? ఇది కూడా భలే ఉంది సార్.
ఇది వచ్చేసి సార్ మనకి సెవెన్ గ్రామ్స్ ఉంది సార్ మనకి.
Seven grams.
Yeah sir,
Okay, and ఇది
ఇది వచ్చేసి మనకి నెట్ వెయిట్ వచ్చేసి సార్ ఇది నైన్ గ్రామ్స్ ఉంది sir.
Nine grams.
Yeah sir,
Okay, ఇది
లైక్ ఇది వచ్చేసి మనకి ఎయిట్ అండ్ హాఫ్ ఉంది సార్.
నైన్ అండ్ హాఫ్. ఇది
ఇది వచ్చేసి సెవెన్ గ్రామ్స్ ఉంది సార్.
సో జస్ట్ మచ్చికి ఇవి కూడా ఇవి కూడా మా దగ్గర ముకుందాలో ఉన్నాయని చూపించడం కోసం ఈ వీడియో చేయడం జరిగిందండి.
Around six seven grams ఉంది సార్.
ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు బంగారంలో వాచెస్ ఇష్టపడతారు, మనకి బ్రాస్లెట్స్ ఇష్టపడతారు, రింగ్స్ ఇష్టపడతారు. సో ఇలాంటి ఇయర్ రింగ్స్ కూడా, సారీ ఫింగర్ రింగ్స్ కూడా బాగా ఇష్టపడతారు కదండి. సో వాళ్ళందరికీ అంటే వచ్చిన వాళ్ళకి ఎటువంటి డిసప్పాయింట్ లేకుండా ప్రతి ఒక్క కస్టమర్కి నచ్చిన విధంగా నచ్చిన ఐటమ్స్ అయితే మన ముకుందా జ్యువెలర్స్లో లభిస్తాయండి. తప్పకుండా విజిట్ చేయండి మన ముకుందా జ్యువెలర్స్. ఇప్పుడు నేనైతే కొత్తపేటలో ఉన్నాను. మూడు బ్రాంచెస్లో మరి మీకు కావాల్సిన ఐటమ్స్ సూపర్గా లభిస్తాయండి. సో మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, అతి తక్కువ గ్రామంలోనే గ్రాండ్ లుక్ కావాలనుకుంటే గోల్డ్ కోసం ప్రత్యేకంగా రావాల్సింది బంగారం లాంటి ప్లేస్కి రావాలండి, అది మన ముకుందా జ్యువెలర్సే. ఓకేనా? మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. బాయ్.